జాగ్రత్త, ఈ లక్షణాలు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. తక్కువ రోగ నిరోధక శక్తి, దీర్ఘకాలిక వ్యాధులుంటే సమస్యే. జ్వరం, దగ్గు, పుండ్లు కనిపిస్తే వైద్యుని సంప్రదించండి. మనకి కొత్త వైరస్ ఎంటర్ అయిందనమాట మన రాష్ట్రంలోని.
ఫ్యామిలీ పెట్టుకొని షుగర్ బాగా.
మెలియాయిడోసిస్. గుంటూరు జిల్లా తురకపాడులో బయటపడిన ఈ వ్యాధి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ వ్యాధి లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం పరిశీలిస్తే అసలు ఏంటి వ్యాధి అంటే ఇక్కడ బర్కోల్డేరియా సుడోమియలై అనే బ్యాక్టీరియా మెయిలాయిడోసిస్, మనకి మెయిలాయిడోసిస్ కారణమవుతుందన్నమాట.
బాగానే
ఇది ఒక తరహా బ్లడ్ ఇన్ఫెక్షన్ అనమాట. రోగ నిర్ధారణలో జాప్యం చేసిన చికిత్స చేయకుండా ప్రాణాంతకం అవుతుందంటే చనిపోతారు. ఇక్కడ ఎలా వ్యాపిస్తుందంటే ఈ బ్యాక్టీరియా కొన్ని ప్రాంతాల్లోని మట్టి, నీరు, బురదలో ఉంటుంది. అక్కడ ఉష్ణమండల ప్రాంతాల్లో వ్యాప్తికి అవకాశాలు ఎక్కువ. మనిషి నుంచి మనిషికి వ్యాప్తి చెందే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. వర్షాకాలంలో వరదలు, భారీ వర్షాలు వల్ల బ్యాక్టీరియా ఆస్కారం అయితే అధికంగా ఉంటుంది. పశువులు, ఇతర జంతువుల ద్వారా కూడా సంక్రమిస్తుంది. కలుషిత నీరు, మట్టి, ఆహారం ద్వారా ఈ బ్యాక్టీరియా మనుషుల శరీరంలోకి చేరుతుంది. కలుషిత ధూళి కణాలు, నీటి తుంపర్ల ద్వారా ముక్కులోంచి ప్రవేశించవచ్చు. చర్మంపై గాయాలు, కోతలు, బాధలపై పగుళ్ళు ద్వారా కూడా ఒంట్లోకి అయితే చేరుతుంది. ఎవరికి ఆశించే అవకాశం అంటే రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు, మధుమేహం, మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తులు సమస్యలు ఉన్నవారు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి అయితే ఎక్కువగా వస్తుంది. లక్షణాలు ఎలా ఉంటాయంటే తలనొప్పి, అధిక జ్వరం, చలి జ్వరం, కాళ్ళు, కీళ్ళు, కండరాలు నొప్పులు, లేవలేనంత నిస్సత్తువు, దగ్గు, గుండెల్లో నొప్పి, శ్వాసకోశ, నాడీ వ్యవస్థలో సమస్యలు, చర్మంపై గడ్డలు, గాయాలు, ఒంట్లో ఇన్ఫెక్షన్ ఉన్న చోట చీము పట్టడం, తీవ్రమైన సందర్భాల్లో అవయవ వైఫల్యం. వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే సంప్రదించాలన్నమాట. బ్యాక్టీరియా పూర్తిగా నిర్మూలించడానికి 3 నుంచి 6 నెలలకు ప్రత్యేక యాంటీబయాటిక్స్ అయితే ఇస్తారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే వ్యక్తిగత శుభ్రత ముఖ్యం. చేతులు, కాళ్ళు పరిశుభ్రంగా కడుక్కోవాలి. కాచి చల్లార్చిన శుభ్రమైన నీరు త్రాగాలి. కలుషిత నీటి నిల్వలు, బురద, వరద ప్రాంతాల్లో తిరిగేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ప్రాంతాల్లో పనిచేసేవారు అప్రమత్తంగా ఉండాలి. చేతికి, కాలికి గాయాలు ఉంటే చేతి తొడుగులు, కాలికి బూట్లు వేసుకోవాలి. సో ఈ విధంగా కొత్త వైరస్ ఎంటర్ అయింది, ప్రజలందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.